Hi అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు మన కిచెన్లో హోమ్ మేడ్ మలై కుల్ఫీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది ఎవరైనా చాలా ఈజీగా చేసుకునే విధంగా ఉంటుంది. అచ్చం బయట కొన్న వాటిలాగే ఉంటుంది. ఈ మలై కుల్ఫీ కోసం 1/3 బాదం పప్పు తీసుకున్నాను. వీటిని వేడి నీళ్ళలో వేసి ఒక 5 to 10 minutes నాననివ్వాలి. మీకు టైం ఉందంటే 4 to 5 hours కూడా నానబెట్టుకోవచ్చు. వీటిని పొట్టు తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిలోనే కొన్ని పాలు పోసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులో 750 ml milk పోసుకుంటున్నాను. అంటే 3 కప్స్ మిల్క్ పోసుకోవాలి. పాలను కాగబెట్టుకోవాలి. ఇందులోనే 2 టీ స్పూన్ల మిల్క్ క్రీమ్, అంటే మనం పాలు కాగబెట్టాక పైన మీగడ వస్తుంది కదా, ఆ మీగడని వేసుకుంటున్నాను. మీకు ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా ఉంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. ఇలా పాలలోని మీగడ కూడా పాలలోకి వేస్తూ కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ఫ్లేమ్ని. ఇప్పుడు ఇందులోనే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఈ పాలని కలుపుతూనే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాగబెట్టుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఈ పాలను కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, ఈ టెక్స్చర్ వచ్చే వరకు పాలను కాగబెట్టుకోవాలి. నాకు 8 to 9 minutes time పట్టింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనిద్దాం. తర్వాత వేరొక బౌల్ పెట్టుకొని అందులో హాఫ్ కప్ షుగర్ వేసుకుందాం. వాటర్ ఏమీ వేయకుండానే షుగర్ని కరిగించుకోవాలి. ఈ వేడికి షుగర్ అంతా కరిగి క్యారమిలైజ్ అవుతుంది. గరిటెతో కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలండి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకొని చల్లారబెట్టిన బాదం మిశ్రమం ఉంది కదా, ఒకసారి దీన్ని బాగా కలుపుకొని క్యారమలైజ్ చేసిన షుగర్ ఇందులో వేసేసుకుందాం. చూసారు కదండి, అలా బబుల్స్ రావాలి. అందుకే బాదం పేస్ట్ మనం చల్లారబెట్టుకోవాలి, లేదంటే అది వేడిగా ఉండి క్యారమలైజ్ కూడా చేసిన షుగర్ వేడిగా ఉంటుంది కదా, మొత్తం పొంగి బయటకు వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో ఉంచుకొని చేయాలండి. తర్వాత పక్కన ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకుందాం. ఇందులోనే కొన్ని పాలు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న ఈ మిక్చర్ని పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇది అయిపోయిందంటే అండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత పైన ఒక లేయర్ లాగా వస్తుంది. వీటిని ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చింది. ఇప్పుడు ఈ బాదం పేస్ట్ని కుల్ఫీ మౌల్డ్స్లో కానీ, లేదంటే ఇలా ఒక స్టీల్ డబ్బాలో కానీ, లేదంటే చిన్న చిన్న గ్లాసులలో కూడా వేసుకొని మనము కుల్ఫీలను తయారు చేసుకోవచ్చు. ఇలా అన్నిట్లో ఈ బాదం పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటికీ మూత పెట్టేసుకుందాం. ఇలా అల్యూమినియం కవర్ కానీ లేదంటే ఒక కవర్తో కానీ ఇలా గాలిపోకుండా పూర్తిగా మూసేసుకోవాలి. వీటిని ఓవర్ నైట్ కానీ లేదంటే 7 to 8 hours కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఓవర్ నైట్ పెట్టుకున్న తర్వాత ఈ కుల్ఫీలు బాగా ఫ్రీజ్ అయి ఉంటాయి కదా, వీటిని రిమూవ్ చేయాలంటే ఒక బౌల్లో వాటర్ వేసుకొని వీటిని ఒక 2 to 3 seconds అలా ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి అలా తిప్పుకొని తీసేస్తే చాలు, మన కుల్ఫీలు రెడీ అయిపోయాయి. చూసారు కదండి ఎంత బాగున్నాయో. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అచ్చం బయట కొన్న వాటిలాగే అంతే టేస్టీగానే ఉంటాయి. ఇంట్లోనే మన చేత్తో మనమే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీన్ని కూడా ఓపెన్ చేసేద్దాం. చూడండి, ఇది కూడా బాగా గడ్డ కట్టేసింది. ఇప్పుడు దీన్ని కూడా వాటర్లో పెట్టుకొని ఒక 2 to 3 seconds ఉంచుకొని ఒక నైఫ్ తీసుకొని సెంటర్లో పెట్టాలండి. కింది వరకు దింపేసి దాన్ని అలా ఒక్కసారి అలా తిప్పితే చాలు, వచ్చేస్తుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా వచ్చేసింది. ఇప్పుడు వీటిని రోలర్ కట్ చేసేసుకుందాం. తర్వాత వీటిని పిస్తా బాదంతో గార్నిష్ చేసుకుందాం. చూసారు కదండి, ఎంతో యమ్మీ యమ్మీ అయిన మలై కుల్ఫీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో మన చేత మనం చేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.